అవసరమైతే ఖాళీగా కూర్చుందాం, కానీ అనవసరంగా మా డిమాండ్ మాత్రం తగ్గించుకోం అంటున్నారు సీనియర్ హీరోయిన్. కెరియర్ చివరి దశకు వచ్చినప్పుడు పదో పరకో డిస్కౌంట్ ఇవ్వడం మార్కెట్ మంత్రం. కానీ ఇక్కడ సీన్ రివర్స్లో జరుగుతోంది. రోజుకో కొత్త హీరోయిన్ వస్తున్నా SeniorHeroines మాత్రం సినిమా సినిమాకు రెమ్యూనరేషన్ పెంచేస్తున్నారు.
ఇండస్ట్రీకి ఎంతో మంది హీరోయిన్లు వస్తుంటారు, పోతుంటారు. మేం మాత్రం లోకల్ అంటున్నారు SeniorHeroines. Kajal, Samantha, Anushka, Rashmika Mandanna తీరు ఇలాగే ఉందిప్పుడు. సాధారణంగా ఆఫర్స్ రానప్పుడు డిస్కౌంట్స్ ఇస్తుంటారు. కానీ మనోళ్లు మాత్రం డిఫరెంట్. ఖాళీగా కూర్చుంటాం తప్ప నో రిబేట్ అంటున్నారు. జవాన్ తర్వాత ఒక్కో సినిమాకు 10 కోట్లు డిమాండ్ చేస్తున్నారు నయనతార. సమంత అయితే తగ్గేదేలే అంటున్నారు. పుష్పలో ఒక్క పాటకే 1 కోటి 20 లక్షల వరకు తీసుకున్న ఈ బ్యూటీ సిటాడెల్ సిరీస్ కోసం 10 కోట్లు ఛార్జ్ చేసినట్లు తెలుస్తోంది. అలాగే సినిమాకు 6 కోట్లు డిమాండ్ చేస్తున్నారు. పైగా ఈమె ఫోకస్ అంతా ఇప్పుడు బాలీవుడ్ పైనే ఉంది. మరోవైపు కాజల్ సైతం 2 కోట్లు డిమాండ్ చేస్తున్నారు. ఇక విశ్వంభర కోసం త్రిష 4 కోట్లు తీసుకున్నట్లు తెలుస్తోంది. సీనియర్ హీరోలకు త్రిష బెస్ట్ ఆప్షన్ ఇప్పుడు. పైగా ఇప్పుడు అరడజన్ సినిమాలతో బిజీగా ఉన్నారీమె. ఇక అవకాశాలు తగ్గినా సినిమాకు 3 కోట్లకు తగ్గనంటున్నారు పూజా హెగ్డే. అనుష్క శెట్టి రేంజ్ ఎప్పుడూ 4 కోట్లకు పైగానే ఉంటుంది. ఇక శృతి హాసన్ క్యారెక్టర్ చిన్నదైనా పెద్దదైనా 2 కోట్ల వరకు డిమాండ్ చేస్తున్నారు. రష్మిక కేర్ ఆఫ్ బాలీవుడ్ అయిపోయారు. ఏదేమైనా సీనియర్స్ రాజ్యం నడుస్తోందిప్పుడు.